పరమ పూజ్య శ్రీ రాధానాథ స్వామి మహారాజు వారు ప్రవచించిన అమృత బిందువుల శీర్షికలో వారు ఈరోజు పురుషోత్తమ అధిక మాసపు ప్రాముఖ్యత గురించి వివరిస్తున్నారు. ఈరోజు పురుషోత్తమ మాసంలో మొట్టమొదటి రోజు. పురుషోత్తములంటే సాక్షాత్తు పూర్ణ పురుషోత్తములైన దేవాదిదేవులు శ్రీకృష్ణ భగవానుల వారే. ఈ మాసం ప్రతి కొన్ని సంవత్సరాలకు ఒకసారి నిర్ణీత సమయంలో వస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీకృష్ణ భగవానుల వారు తన్ను తాను వ్యక్తపరుచుకుంటూ ఉంటారు. వారితో తిరిగి సంబంధం నెలకొల్పుకోవడానికి కార్తీక మాసంలో మనం నిర్వహించే ఏ ఆధ్యాత్మిక కార్యకలాపాలకైనా భక్తిని ప్రసాదించడానికి శ్రీమతి రాధారాణి వారి ప్రత్యేకమైన వరంగా భావించిన విధంగానే పురుషోత్తమ మాసంలో విశిష్టమైన అవకాశాలను శ్రీకృష్ణ భగవానుల వారు వెల్లడి చేస్తారు. పురుషోత్తమ మాసం పూర్ణ పురుషోత్తములైన దేవాదిదేవులు శ్రీకృష్ణ భగవానుల వారు ఆధిపత్యం వహించే ఒక ప్రత్యేకమైన మాసం. ఈ మాసంలో చాలా ప్రత్యేకమైన అవకాశాలు ఉంటాయి. మనకు వారు ఎన్నో అవకాశాలను ప్రసాదిస్తారు. ఏ విధమైన ఆధ్యాత్మిక కార్యకలాపాలు హృదయపూర్వకంగా నిర్వహించబడుతున్నా వాటన్నింటికీ శ్రీకృష్ణ భగవానుల వారు ప్రత్యేక లాభాలను పరస్పరం ప్రసాదిస్తారు. ప్రత్యేకమైన అధిక ప్రయోజనాలను ప్రసాదిస్తారు. ప్రతి మాసంలోనూ అలా చేస్తే మనం దాన్ని తీవ్రంగా పరిగణించం కదా. వాస్తవానికి ఒక కోణంలో ఆలోచిస్తే ప్రతి మాసం ప్రతి క్షణం అలాంటిదే. కానీ శ్రీకృష్ణ భగవానుల వారు ప్రత్యేకమైన మాసాలను కొన్నింటిని ప్రసాదిస్తారు. అక్కడ వారు ప్రత్యేకమైన వరాలను మరియు ప్రత్యేక పురాణ గాథలను మనకు ప్రసాదిస్తారు. కాబట్టి అలాంటి సమయంలో కొన్ని విషయాలను మనం చాలా తీవ్రంగా తీసుకుంటాం, ఇంకా మరింత తీవ్రంగా పరిగణిస్తూ ఉంటాం. వాస్తవానికి ఇక్కడ పురుషోత్తమ మాసం కావచ్చు లేదా కార్తీక మాసం కావచ్చు, ఏ మాసంలోనైనా మనం ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ప్రతి క్షణంలో నిజంగా మనలో ఆ గంభీరత ఉంటే మనం శ్రీకృష్ణ భగవాను వారిని ఆశ్రయించవచ్చు. తన ప్రాణం విడిచిపెట్టడానికి ఉత్తరార్ధగోళంలో సూర్యుడు ప్రవేశించే మకర సంక్రాంతి శుభ గడియల కోసం భీష్మ పితామహుల వలె వేచి చూసిన విధంగా శ్రీకృష్ణ భగవానుల వారి ఆశ్రయం మనం ఈ పురుషోత్తమ మాసంలో తీసుకోవచ్చును. మరియు భగవద్గీతలో యోగులు తమ ప్రాణం విడిచిపెట్టడానికి ఒక నిర్దిష్ట సమయాన్ని ఎలా ఎంచుకుంటారనే దానిపై వేర్వేరు వివరణలు ఇవ్వబడ్డాయి. శ్రీల ప్రభుపాదుల వారు భక్తుల విషయంలో దేహాన్ని విడిచిపెట్టడం గురించి ఇలా చెప్తారు.
ఎందుకంటే భక్తులు ఎల్లప్పుడూ శ్రీకృష్ణ భగవానుల వారిని స్మరించుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎందుకంటే వారెల్లప్పుడూ కృష్ణ చైతన్యంలో మునిగి ఉంటారు. భక్తులు అమూల్యమైన ప్రతి క్షణాన్ని శ్రీకృష్ణ భగవానుల వారి సేవ కోసం ఉపయోగించుకోవడంలో నిమగ్నమయ్యే ఉంటారు. నిత్యం శ్రీకృష్ణ భగవానుల వారితో వారి స్మరణంలోనే ఉంటారు కాబట్టి ఎప్పుడు ప్రాణం విడిచిపెడతారు అన్న విషయం పట్టించుకోవాల్సిన అవసరం భక్తులకు అంతగా లేదు. కొంతమంది వ్యక్తులు, ఆచారబద్ధమైన వ్యక్తులు, వారు పాప కార్యాలలో లేదా దుర్మార్గపు కార్యకలాపాలలో పాల్గొంటూ ఉంటారు. వారు ధర్మబద్ధంగా ఉండవచ్చు, కానీ వారు వారి ఆధ్యాత్మిక కార్యకలాపాల గురించి తగినంత శ్రద్ధతో ఉండరు. వారెప్పుడూ వస్తుందా అని కార్తీక మాసం లేదా పురుషోత్తమ మాసం కోసం వేచి చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మాసాలలో ప్రత్యేకమైన వరాలు ఉన్నందున వారు ఈ మాసాల్లో భక్తి చేయడంలో తీవ్రంగా ఉంటారు. అలా ఉండడం మంచిదే, కానీ ఎప్పుడైతే పురుషోత్తములైన దేవాదిదేవులు శ్రీకృష్ణ భగవానుల వారు ప్రతి క్షణం మన కోసం ఉన్నారని అర్థం చేసుకున్నప్పుడు అది ఇంకా ఉత్తమమైనది, మరింత శ్రేష్టమైనది. మన జీవితమంతా మనం తప్పకుండా ప్రతి క్షణం ప్రతిరోజు ఏ విధంగా శ్రీకృష్ణ భగవానుల వారిని ఆశ్రయించాలో, మన సాధనను మెరుగుపరుచుకోవడానికి ఎలా ప్రయత్నించాలో, మనం ఏమి చేయాలో మనకు సహాయపడడానికి శ్రీకృష్ణ భగవానుల వారు సర్వదా మనం వృద్ధి చెందాలని కోరుకుంటూ ఉంటారు. అయితే మనం ప్రతిక్షణం ఇలా చేయడానికి ఇష్టపడం. వారు మనకు భగవద్గీత ద్వారా సూచన చేస్తున్న విధంగా మన్మనా భవ మద్భక్తో, ఎల్లప్పుడూ నా గురించి ఆలోచిస్తూ ఉండమని ఉపదేశిస్తారు. ఇది కేవలం పురుషోత్తమ మాస సమయంలోనే కాదు, సర్వదా వారి గురించి ఆలోచిస్తూ ఉండాలి. కానీ ఆ తీవ్రమైన ఆవశ్యకతను పొందడానికి పురుషోత్తమ మాసంలో ఇటువంటి వరాలన్నీ మనకు లభిస్తాయి. ఇది వాస్తవానికి గొప్ప వరం. శ్రీకృష్ణ భగవాను వారిని హృదయపూర్వకంగా ఆశ్రయించి పవిత్ర నామాలను శ్రద్ధగా జపించడానికి నిర్దేశించబడిన సూత్రాలను అనుసరించే ఎవరికైనా లేదా అధికంగా పవిత్ర నామాలను జపించే ఎవరికైనా ఈ ప్రత్యేకమైన వరాలు ఉంటాయి. బృందావనంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. అక్కడ వారి సాంప్రదాయం ఏమిటంటే సంవత్సరంలోని అన్ని పండుగలను కూడా పూర్తిగా పురుషోత్తమ మాసం సమయంలోనే జరుపుకోవచ్చు. మరియు ఆ పవిత్రమైన రోజు కంటే ఇదేమీ భిన్నమైనది కాదని వారు అనుకుంటారు. కాబట్టి ఒక ఆలయంలో వారు పురుషోత్తమ మాసం యొక్క ఏ రోజునైనా ఎంచుకుంటారు. మళ్ళీ జన్మాష్టమిని జరుపుకోతూ ఉంటారు. అక్కడ తిథి కానీ మిగతా ఏ విషయంలో కానీ అది పూర్తిగా జన్మాష్టమి రోజుగానే పరిగణించబడుతుంది. ఇంకొక దేవాలయంలో ఇంకొక రోజు రాధాష్టమి, మరొక రోజు గోవర్ధన పూజ, మరొక రోజు హోలీ, మరొక రోజు గౌరవ పూర్ణిమ, మరొక రోజు రామనవమి, ఇంకొక రోజు నిత్యానంద త్రయోదశి, ఇలా వారికి ప్రతిరోజు పండుగలు ఉంటాయి. మరియు ఆ ప్రత్యేకమైన పండుగ దినంగానే ఆ రోజు పరిగణించబడుతుంది. ఈ రోజుకి కూడా చాలా దేవాలయాలు అదేవిధంగా చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ నెల శ్రీకృష్ణ భగవానుల వారిని తిరిగి మనం ఆశ్రయించడానికి, వారితో సంబంధం పునరుద్ధరించుకోవడానికి చాలా విశిష్టమైనది. కాబట్టి మనం ఈ పురుషోత్తమ మాసం యొక్క ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని మన సాధనను పెంచుకుందాం, మరియు మన అవగాహనను పెంచుకుందాం, మరియు మన వినమ్రత భావాన్ని పెంచుకుందాం. ఇంకా అన్నింటికంటే ముఖ్యమైన శ్రీకృష్ణ భగవానుల వారిని ప్రసన్నం చేసుకోవాలనే ఉత్సాహాన్ని పెంచుకుందాం. మన హృదయాంతరాలలో నుండి పవిత్ర నామాలను జపించడం అనే మన సేవా దృక్పథాన్ని పెంచుకుందాం.